ఐపీఎల్ మినీ వేలంలో శ్రీలంక సీమర్ Matheesha Pathirana భారీ ధర పలికారు. మనం చూసుకున్నట్లయితే పతిరానాను పద్దెనిమిది కోట్లకైతే కేకేఆర్ దక్కించుకుంది. దీంతో అతని డిమాండ్ ఎంత ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. గతంలో పతిరానా చెన్నై సూపర్ కింగ్స్ తరఫున ఆడేవాడు. అయితే ఇప్పుడు వేలంలోకి రావడంతో అయితే కేకేఆర్ పద్దెనిమిది కోట్లకైతే Matheesha Pathirana అయితే దక్కించుకుంది. ఇక Ravi Bishnoy కూడా భారీగా ధర పలికింది. Ravi Bishnoy ఏడు కోట్ల ఇరవై లక్షలకు అయితే రాజస్థాన్ రాయల్స్ కూడా కొనుగోలు చేసింది. Ravi Bishnoy స్పిన్నర్. ఇక జాకబ్ డఫీని రెండు కోట్ల మినిమం ధరకైతే ఆర్సీబీ దక్కించుకుంది. ఇక అన్రిక్ నోకియా ఆయన దక్షిణాఫ్రికా ఆటగాడు రెండు కోట్లకు లక్నో సూపర్ జైంట్స్ దక్కించుకోగా Akeal Hosein West Indies player Akeal Hosein రెండు కోట్లకు చెన్నై సూపర్ కింగ్స్ దక్కించుకుంది. ఇక అన్సోల్డ్ ప్లేయర్ల విషయానికి వస్తే Matt Henry, Akash Deep, Shivam Mavi, Coetzee, Fazalhaq Farooqi, Maheesh Theekshana వీరు ఎవరు కూడా కొనుగోలు చేయలేదు. వీరంతా కూడా అన్సోల్డ్ అయ్యారు. ఇక ముఖ్యంగా మనం ఇవరిదాకా మాట్లాడుకుంది సీమర్స్ అలాగే స్పిన్నర్స్. ఇక ఆల్రౌండర్ల విషయానికి వస్తే Cameron Green అయితే ఆల్రౌండర్ ఆ కేటగిరీలో ఇరవై ఐదు కోట్ల ఇరవై లక్షలకైతే కేకేఆర్ కొనుగోలు చేయడం జరిగింది. ఇక డికాకును కేవలం వన్ క్రోర్కే ముంబై ఇండియన్స్ అయితే దక్కించుకుంది. మనం చూసుకున్నట్లయితే ఈసారి Cameron Green అలాగే Matheesha Pathirana అయితే భారీ ధర పలికినట్లు మనం చెప్పుకోవచ్చు.